హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. Mutton gongura చేస్తానండి. Half K G mutton, boneless mutton తీసుకున్నాను. గోంగూర క్లీన్ చేసి స్టవ్ మీద పెట్టుకున్నానండి. పక్కన పచ్చిమిర్చి, నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. గోంగూర ఉడికించేటప్పుడే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కుక్కర్ తీసుకున్నానండి. తగినంత ఆయిల్ వేస్తాను. తయారు చేసే విధానం చూపిస్తున్నాను. చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. వాటర్ ఏం పోసుకోకుండా గోంగూర కడిగిన వాటర్ తోటి మంచిగా గోంగూర ఉడికించుకోవాలి. ఆనియన్స్ దోరగా వేయించుకోవాలండి ఆయిల్లో. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుందండి గోంగూరలోకి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు తగినంత పసుపు, కళ్ళుప్పు. బాగా వేగిందండి, మంచి స్మెల్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగితేనే కర్రీ బాగుంటుంది, లేకుంటే పచ్చి వాసన వచ్చి బాగోదండి. ఇప్పుడు కట్ చేసుకున్న మటన్, క్లీన్ చేసుకున్న మటన్ వేస్తున్నాను. మసాలాలు ఆయిల్లోను ఒక ఐదు నిమిషాలు బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ తగినంత కారం. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుందాం. వాటర్ ఏమి వేసుకోనక్కర్లేదు, టమాటా ఉన్న నీరు సరిపోతుందండి. మూత పెట్టేసి ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద ఉంచుకుందాం. కరెక్ట్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచితే సరిపోతుందండి. ఈలోపు గోంగూర ఉడికిపోయిందండి మెత్తగా. అసలు వాటర్ ఏం లేకుండా మొత్తం బాగా ఉడికించుకోవాలి మెత్త. మరీ పేస్ట్ లాగా మిక్సీ వేసుకున్నట్టు ఉండకూడదండి, అప్పుడు టేస్ట్ బాగోదు. ఇలా ఉంటేనే సరిపోతుంది. ఫైవ్ విజిల్స్ వచ్చినాయండి, ఆపేస్తున్నాను. ఇప్పుడు సన్నగా మటన్లో వేసుకున్నాను కదండి ఉప్పు, ఇప్పుడు గోంగూరలో కూడా వేసుకోవాలి.
మొత్తం కలుపుకున్నాను. ప్రెషర్ పూర్తిగా పోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. చూసారా, చుక్క నీరు వేయలేదు. టమాటాల నుంచి వచ్చిన వాటర్ తోటే మొత్తం బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు తగినంత ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా ఉడికించుకున్న గోంగూర వేసేస్తున్నాను. మొత్తం ఒకసారి కలుపుకోవాలి ముక్కలకు పట్టే విధంగా. మరీ ఎక్కువ విజిల్స్ వేసుకున్నాం అనుకోండి, ముక్క అంతా చిదురు చిదురయ్యి మాకు మనకు ముక్క పంటి తోలుతుంటేనే కదా బాగుంటుంది. కరెక్ట్ ఫైవ్ విజిల్స్ అయితే బాగుంటుంది. గోంగూర వేసిన తర్వాత ఒక విజిల్ వేయాలి, సరిపోతుంది. బాగా కుక్ అయిందండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. గుమగుమలాడే మటన్ గోంగూర కర్రీ రెడీ అండి. నా స్టైల్లో మీరు కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోనండి. Please subscribe, like and share. Thank you very much.